నేను లాస్ట్ షాట్లో అలంపూర్ జోగులాంబ టెంపుల్కి వెళ్ళానని చెప్పాను కదండి. ఈ అలంపూర్ జోగులాంబలో నవబ్రహ్మ దేవాలయాలు అయితే ఉన్నాయి. ఈ టెంపుల్స్ కూడా చాలా బాగున్నాయి. ఇవన్నీ ఏకశిల రాతితో చేయబడినవి. గుళ్ళన్నీ టెంపుల్ పక్కనే అటు ఇటుగా తిరుగుతా ఉంటే మనకు కనిపిస్తా ఉంటాయి. ఇక్కడ మొత్తం 8 నవబ్రహ్మ ఆలయాలు అయితే ఉన్నాయండి. 1 విశ్వబ్రహ్మ ఆలయం, 2 వీరబ్రహ్మ ఆలయం, 3 అర్క బ్రహ్మ ఆలయం, 4 గరుడ బ్రహ్మ ఆలయం, 5 పద్మ బ్రహ్మాలయం, 6 తారక బ్రహ్మాలయం, 7 కుమార బ్రహ్మాలయం, 8 స్వర్గ బ్రహ్మాలయం. ఒక హాఫ్ అన్ అవర్ లో ఈ గుళ్ళన్నీ తిరిగేయచ్చు. అక్కడ టెంపుల్ అయితే చాలా బాగుంది. ఒక్కసారైనా విజిట్ చేయాల్సిన టెంపుల్. ఇక్కడ నవబ్రహ్మ ఆలయాలు అంటే శివుడికి సంబంధించినవి. ఇవన్నీ ఏకశిలతో అయితే చేశారు. ఈ టెంపుల్ గోడ పైన ఉన్న శిల్పాలు అలాగే స్తంభాలు ఎంతో కళాత్మకంగా అయితే ఉంటాయి. ఈ టెంపుల్ 7వ శతాబ్దంలో అయితే కట్టారు. 14వ శతాబ్దంలో అయితే ఈ టెంపుల్ మీద దండయాత్ర చేసినా గానీ ఈ టెంపుల్ అయితే చెక్కు చెదరలేదు. అవన్నీ అక్కడ గుర్తులు మనకి వెళ్తే కనిపిస్తా ఉంటాయి, చూడొచ్చు.
శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిషాలయం. మీకు ఎటువంటి సమస్యలున్నా సందేహాలున్నా గురువు గారిని అయితే ఒకసారి సంప్రదించండి. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, వ్యవసాయ సమస్యలు, వ్యాపార సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరు కోరుకున్న అబ్బాయి లేదా అమ్మాయి మీ దగ్గర రావడానికి ప్రత్యేకమైన పూజలు చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలను గురువు గారికి ఫోన్ చేసి ఫోన్ ద్వారా జ్యోతిషం చెప్పించుకుని ఫోన్ నెంబర్ 8897741766.